ఎక్కడైనా సరే ఆయన సాధిస్తారు అని వాళ్ళ ఆయన ఇలాంటి ఈ వయసులో కూడా దోహా పోయి ఎయ్యో ప్రాజెక్టులు పరిశ్రమలు తీసుకొచ్చే సత్తా ఆయనకు ఉంది. రేపు ఎప్పుడన్నా ఆర్థిక ఇది పెడితే సదస్సు పెడితే పారిశ్రామికవేత్తలది పోతాడు. ఇవాళ జీ ట్వంటీ నీ బొంద ట్వంటీ అని పెట్టి అదేంటి అవి అమ్మే వాళ్ళని, పకోడీలు అమ్మే వాళ్ళని, న్యూడిల్స్ అమ్మే వాళ్ళని, పానీపూరి అమ్మే వాళ్ళని తీసుకొచ్చి వీళ్ళే వచ్చే కాబోయే వాళ్ళు అని చెప్పి బిజినెస్ మ్యాన్లను తీసుకొచ్చిన ఘనత నీది. కాబట్టి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చొని నువ్వు జనాన్ని తిట్టబాకు, నువ్వు జనంలోకి ఎంతవరకు వచ్చావో ఆలోచించుకో. నిన్న క్యాన్వాయ్ పోతుంటే పక్క నుంచి జనం ఎంతమంది ఎన్ని కార్లు పోయినాయి ఆయన పక్క నుంచి కూడా. కాబట్టి అలా ఉండాలి నాయకుడు అంటే. అంతేగాని మరి నేను వస్తుంటే మీరు అందరూ ఈ కట్టుకోండి అని ఇద్దరు పోలీసులకి రెండు ఈ వల్ల పెట్టి అడ్డం పెట్టుకొని వాడు అసలు రానియకుండా ఆయన అక్కడుంటే మమ్మల్ని ఆ కిలోమీటర్ లెక్క ఆపేసి మా గొంతుల్లో దాకా పోలీసుల్ని పెట్టి మమ్మల్ని ఇళ్లల్లోంచి రానియకుండా నువ్వు వస్తున్నావు అంటే అంత టైట్ సెక్యూరిటీ చేసావు. కాబట్టి ఆయన అసలు నా సర్పంచ్గా కూడా పనికిరాడండి నిజంగా జగన్మోహన్ రెడ్డి, ప్రెసిడెంట్గా కూడా పనికిరాడు ఊరికి. ఎందుకంటే ఆయన దగ్గర అసలు పరిపాలించే సత్తా లేదు. ఎంతవరకు ఆదాయాన్ని తీసుకురావాలి. ఇప్పుడు నాయకుడు అంటే ఆదాయాన్ని తీసుకురావాలి, సంక్షేమం పెట్టాలి. అప్పులనే ఏ ప్రభుత్వమైనా చేస్తుంది, అప్పులనే ఏ ప్రభుత్వమైనా చేస్తుంది, రొటేషన్ చేస్తానే ఉంటారు. అది అప్పులు ఏ ప్రభుత్వం చేయకుండా ఉండదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా మినహాయింపేం కాదు. కాకపోతే అప్పులు చేస్తా ఆదాయాన్ని తీసుకొస్తుంటే ఒక రూపాయి ఆదాయం తీసుకొచ్చి ఇంకో అర్ధ రూపాయి అప్పు తీసుకొచ్చి ఇవ్వు, నువ్వు ఎవరు కాదన్నారు. అట్ట కాకుండా నేను తీసుకొచ్చే సంక్షేమం మొత్తం నేను అప్పులు ఇస్తా అంటే ఎట్లా కుదిరిద్ది? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనలైజ్ చేసుకోవాలి. ఇవాళ బాబు గారు పెట్టిన ఐదు సంతకాలు చాలా మంచివి అండి. నాలుగేళ్ళు పెన్షన్ అంటే మాటలు కాదు, అది కూడా మరి నెలకి నాలుగు వేలు ఇవ్వటం అంటే మాటలు కాదు. వాళ్ళ ఎకలాంగులకి ఆరు వేలు అనుకుంటా. ఈ పెన్షన్లన్నీ కూడా ఆయన నిన్న సంతకం పెడతాం అయితే చాలా ఆనందంగా, నమ్మలేదు ఎవరు. నాలుగు వేలు అంటే మేము సూపర్ సిక్స్ గురించి చెబుతానికి పోతే నమ్మలేదు ఎవరు. బాబు గారు గెలవాలని అమరావతి రైతులను కూడా క్యాంపైన్ చేశాం బాగా. జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు ఓడిపోతాడా అని చూసాం. అమరావతిని నువ్వు వద్దనుకున్నావు, నిన్ను అమరావతి కాదు ఆంధ్ర కూడా నిన్ను వద్దనుకుంది. అమరావతి ఒక్కటే కాదు ఆంధ్ర కూడా నిన్ను వద్దనుకుంది. మరి అట్లాగే polavaram నువ్వు వద్దనుకున్నావు, ఆంధ్ర జనం కాదు పక్క తెలంగాణ వాళ్ళు అటు వాళ్ళు కూడా మంచి పని చేశారు, మీకు బాగుందని చెప్పి అక్కడ వాళ్ళు ఎంతమందో మాకు అప్రిషియేట్, ఆయన రావటం మా బాగుంది, బాబు గారు రావటం అని. నువ్వు అది వద్దనుకున్నావు polavaram, నిన్ను ఆంధ్ర వద్దని, నువ్వు వెయ్యి అయితే వద్దనుకున్నావు, నిన్ను ఆంధ్ర ప్రజలు చీకొట్టారు. మేనిఫెస్టోలో ఇంకా గర్వంగా నేను విశాఖపట్నం అని చెప్పే వాళ్ళు ఉత్తరాంధ్ర నేను చిత్తు చిత్తు ఓడిచ్చింది, మాకొద్దు నీ నీ రాజధాని వద్దు, నీ పాడే వద్దు, నేను చిత్తు చిత్తుగా అక్కడి నుంచే బోల్డ్ వచ్చినాయి, వాళ్ళు అక్కడి నుంచే వచ్చారు సీట్లన్నీ. కాబట్టి ఆయన గ్రహించాలి, ఆయన చేసిందంతా తప్పేనండి. ఏనాడు పరిపాలనా విధానం అసలు తెలియలేదు. ఎంతసేపటికి అప్పులు తీసుకొచ్చి ఆయన ఒక కోటి దాచుకోవటం, ఒక యాభై కోటి దాచుకోవటం, కొంచెమేమో జనానికి ఖర్చు పెడతాం. రూపాయి తీసుకొచ్చి అప్పు అరవై పైసలు డెబ్బై పైసలు ఆయన తినేవాళ్ళు, ఆయన ఆయన మంత్రులు. ముప్పై పైసలే సంక్షేమ పథకాన్ని ఇది పెట్టాడు. ఇప్పుడు ఆ అప్పులన్నీ కూడా ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మరి ఏం చేస్తారో తెలియదు. రైతు బజార్లు కూడా తనఖా పెట్టారు అంటున్నారు. ఇలాంటివన్నీ ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఆత్మ పరిశీలన చేసుకొని మొన్న ఆయన ఇంటికి పోతే మమ్మల్ని రాని లేదండి, మేము కూడా ఆయన ఓదారుద్దామని పోయాం. పాపం ఏమోలే ఇంత ఇంతకాలం ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు మా అమరావతిని రోజు మా వెంక చూస్తా ఇటు పోయేవాడు, సచివాలయం పలకరించేవాడు కదా, ఇవాళ అన్న మొహార విందం చూద్దాం పాపం అసలు పోలీసులను అడ్డం పెట్టుకునేవాడు, వెళ్ళి కత్తి పలకరించొద్దాం ఓదార్పు అని పోతే మమ్మల్ని అసలు ఎల్లగొట్టాడు. ఎల్లగొట్టి రావటానికి ఇల్లేదు పోవటానికి ఇల్లేదు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగాను లేదు, పులివెందుల ఎమ్మెల్యేగాను లేదు, ఆయన ఎవరికి అపాయింట్మెంట్ లేదు. ఆయన మంత్రులకి ఎమ్మెల్యేలకి ఆయన విచిత్రం ఏంటంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవడు బాల తాడేపల్లిలోకి అందరు ఓడిపోయినా అందరిని పిలిచి కూర్చోబెట్టి ఐదేళ్ళు ఈజీగా గడిచిపోతాయి అంట, మనం బాధపడే పని లేదు. శాసన మండలి మంది అసలు శాసన మండలే వద్దని నువ్వు పార్లమెంటు పెట్టావు కదా, వద్దు దాన్ని తీసేయండి అని, ఇంకా శాసన మండలి ఎక్కడుంది నీకు? వద్దని చెప్పి పెట్టినాడు. ఇవాళ నీకు ఆ శాసన మండలి పనికి వచ్చింది, అక్కడ మెంబర్స్ మన వాళ్ళు ఎక్కువ మంది ఉండారని గుర్తు చేసుకుంటున్నావు. రాజ్యసభలో ఉండారంట, ఎక్కడెక్కడ పక్క రాష్ట్రాలు తీసుకొచ్చి నువ్వు కిడ్ ప్రోకో చేసావు ఆ రాజ్యసభ సభ్యత్వం ఇయటానికి కూడా. పక్క రాష్ట్రం ఆయన్ని తీసుకొచ్చి నువ్వు అంబానీ లాంటి వాడితో కిడ్ ప్రోకో అనమాట, నీకు అది ఇస్తా నాకు ఇది ఇమ్మని నువ్వేదో నీ అవసరానికి తీసుకొచ్చుకొని ఒక ఆయనకి ఇచ్చావు రాజ్యసభ. అట్లా నువ్వు పక్క రాష్ట్రానికి తెలంగాణ నుంచి ఒక ఆయన్ని ఆంధ్రాలో ఎవరు లేనట్టు నువ్వు రాజ్యసభ సభ్యత్వాలు కూడా నీ అవసరాలకు ఉపయోగించుకున్నావు లంచాల రూపంలో. నీకు అవసరమైన వరకు వాళ్ళు వాళ్ళ అవసరం నీకు, నీ అవసరం వాళ్ళకన్నట్టు చేసుకున్నావు. కాబట్టి నీకు అక్కడ ఉండాలి, నాకు శాసన మండలిలో ఉండాలని నువ్వు ధైర్యాన్ని నింపుతున్నావు. కానీ ఉండ పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఇప్పుడు పక్క పార్టీలు అంక చూసేటట్టు ఉండారని అంటున్నారు అందరూ. అది కూడా గమనించుకోవాలి. నువ్వు ఇంకా వాళ్ళని పిలిచి ఇంకా నువ్వు మనం ఇంకా పోతాము, మనకి ఐదేళ్ళు ఊరకనే గడిచిపోతాయి అంట. మరి ఊరకనే ఎట్ట గడిచిపోతాయి ఐదేళ్ళు? నువ్వు అసెంబ్లీకి వస్తావు ఏనాడన్న ఐదేళ్ళలో? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదీ చేయలేదని ఆయనకి పరిపాలన చేత కాదు. ఎంపీగా ఏనాడు పార్లమెంట్కి వెళ్ళి అరగడు. ఆయన వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఏనాడు వాళ్ళ లోకేష్ని మీరు పప్పు పప్పు అని ఆయన ఎన్ని తిడుతున్నారు. ఆయన ముఖ్యమంత్రి కొడుకుగా ఉండా కూడా రాజకీయాలు అంత చదువుకొని కూడా వచ్చి ఆయన పనులు ఆయన చేసుకునేవాడు. ఇప్పుడు ఇంకా రాటు తేలిపోయాడు ఈ ఐదేళ్లలో అసలు ఆయన. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి, నువ్వు ఎప్పుడు ఏమీ చేయలేవు, సడన్గా ముఖ్యమంత్రి అయితే నీకేం చేయాలో తెలియలేదు, రాష్ట్రాన్ని నాశనం చేసావు. అట్టాగే మహిళలను కూడా నువ్వు ఎన్ని అన్నారో మీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మన మహిళలను అన్నాళ్ళు వాళ్ళు మీకే కొట్టింది. మమ్మల్ని కంచెలు వేసేవాళ్ళు, ఇనప కంచెలు, నీకు ముప్పయో సెక్షన్ ఉంది అమ్మ మీరు బయటికి రాకూడదని ఇనప కంచెలు ఇక్కడ వేసేవాళ్ళు మా గొంతుల ముందు రానియకుండా. ఇవాళ మీ ఇళ్ళకి ఇనప కంచెలు కొట్టుకొని మీరు ఊళ్ళ మీద పోయి చచ్చారు. మమ్మల్ని ఏదో చేస్తారు ఇంట్లో కూర్చొని పోలీసులను పహరా పెట్టుకొని మీరు కొట్టుకున్నారు ఇనప కంచెలు. దేవుడి స్క్రిప్ట్ అంటావు కదా, నీకు బాగా తిరిగి తిరిగి వచ్చి నీకే కొట్టింది. అదంతా మీ మంత్రులకి మీ ఎమ్మెల్యేలకి మీకే. మమ్మల్ని ఎంత అయితే ఏడిపించారో వాళ్ళంతా అనుభవించి తీరాల్సిందే, అనుభవిస్తున్నారు కూడా. మీరు మా అమరావతి రైతులు ఉసురు కొట్టే పోయారని చెప్పి మేము మనవి చేసుకుంటున్నామండి.